Welcome to PVR news. ధూమపాన ప్రియులకు సిగరెట్ ధరలు షాక్ ఇస్తున్నాయి. సిగరెట్లపై జీఎస్టీ, ఎక్సైజ్ సుంకాలను కేంద్ర బడ్జెట్లో పెంచారు. దీంతో సిగరెట్ ధరలు భారీగా పెరిగాయి. దీనికి తోడు చిల్లర వర్తకులు, డీలర్లు కుమ్మక్కై వాస్తవ ధర కన్నా అధిక ధరకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దుకాణానికి ఒక ధర చెబుతుండటంతో వాస్తవానికి ఎంత పెరిగిందో తెలియక వినియోగదారులు అయోమయానికి గురవుతున్నారు. సిగరెట్ల విక్రయాల్లో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కృత్రిమ కొరత సృష్టించి డీలర్లు, హోల్సేల్, రిటైల్ వ్యాపారులు వినియోగదారుడి జేబుకు చిల్లు పెడుతున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ధూమపాన ప్రియులకు సిగరెట్ ధరలు షాకిస్తున్నాయి. సిగరెట్లపై జీఎస్టీ, ఎక్సైజ్ సుంకాలను కేంద్ర బడ్జెట్లో పెంచారు. దీంతో సిగరెట్ల ధరలు భారీగా పెరిగాయి. దీనికి తోడు చిల్లర వర్తకులు, డీలర్లు కుమ్మక్కై వాస్తవ ధర కన్నా అధిక ధరకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దుకాణానికి ఒక ధర చెబుతుండటంతో వాస్తవంగా ఎంత పెరిగిందో తెలియక వినియోగదారులు అయోమయానికి గురవుతున్నారు. సిగరెట్ల విక్రయాల్లో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కృత్రిమ కొరత సృష్టించి డీలర్లు, హోల్సేల్, రిటైల్ వ్యాపారులు వినియోగదారుడి జేబుకి చిల్లు పెడుతున్నారని ఆరోపణలున్నాయి. బడ్జెట్లో సిగరెట్లపై సుంకాలు విధిస్తారన్న ముందస్తు సమాచారంతో డీలర్లు, హోల్సేల్ వ్యాపారులు ధరలను అమాంతం పెంచేశారు. కృత్రిమ కొరత సృష్టించి రిటైలర్లకు అధిక ధరలకు విక్రయించారు. దీంతో వారు ఆ భారాన్ని వినియోగదారులపై మోపేలా చేశారు. గత ఏడాది డిసెంబర్ నుంచి ఒక్కో సిగరెట్ ప్యాకెట్పై 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు ధరను పెంచి విక్రయించారు. తాజాగా ఫిబ్రవరి 1 నుంచి ఒక్కో పెట్టెపై 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పెంచి విక్రయిస్తున్నారు. ఓ కంపెనీకి చెందిన పాపులర్ బ్రాండ్ 10 సిగరెట్ల ప్యాకెట్ ధర డిసెంబరుకు ముందు 180 రూపాయలు ఉండగా సుంకాలు పెంచుతున్నారన్న ఊహాగానాలతో 200 రూపాయలకు పెంచారు. అదే ప్యాకెట్ను బడ్జెట్ తర్వాత ఫిబ్రవరి 1 నుంచి 240 రూపాయలకి విక్రయిస్తున్నారు. ఒక్కో పెట్టెపై 60 రూపాయలు అదనంగా పెరగటంతో ధూమపాన ప్రియులు బెంబేలెత్తుతున్నారు. 2025-26 బడ్జెట్లో సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులపై సుంకాలను కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. పొగాకు వినియోగాన్ని తగ్గించి ప్రజారోగ్యాన్ని మెరుగుపరచాలనే ఆలోచనతో కొత్త పన్ను విధానాన్ని ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి తెచ్చింది. గతంలో సిగరెట్లపై ఉన్న జీఎస్టీ కాంపెన్సేషన్ సెస్ స్థానంలో కొత్తగా ఎక్సైజ్ డ్యూటీని ప్రవేశపెట్టింది. దీంతో పన్ను భారం గణనీయంగా పెరిగింది. సిగరెట్లపై జీఎస్టీ గతంలో 28% ఉండగా దానిని 40%కి పెంచారు. సిగరెట్ పొడవు రకాన్ని బట్టి ఎక్సైజ్ డ్యూటీని భారీగా సవరించారు. గతంలో 1000 స్టిక్స్పై 200 రూపాయల నుంచి 735 రూపాయలు ఉండగా ఇప్పుడు దానిని 2150 రూపాయల నుంచి 8500 రూపాయల వరకు పెంచారు. కొన్ని రకాలపై అయితే ఏకంగా 11,000కు పెంచారు. దీంతో ఒక్కో సిగరెట్పై 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు అదనపు భారం పడింది. 10 సిగరెట్లు కలిగిన ప్యాకెట్ ధర 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు, ప్రీమియం బ్రాండ్లు 50 రూపాయల వరకు పెరిగాయి. అయితే పెంచిన ధరలు ఒక్కో దుకాణంలో ఒక్కో రకంగా వసూలు చేస్తున్నారు. కంపెనీ పొడవును బట్టి 22 రూపాయల వరకు విక్రయిస్తుండగా మరికొన్ని దుకాణాల్లో 24 రూపాయల వరకు విక్రయిస్తున్నారు.
పక్క దుకాణంలో తక్కువకు విక్రయిస్తున్నారు. అదనంగా ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నిస్తే బ్లాక్లో కొనుగోలు చేస్తున్నాం, మా దగ్గర అంతే అంటున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.